కావలి పట్టణంలోని సెల్ఫీ పాయింట్స్ సెంటర్ నందు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా బీట్ ది హీట్ కార్యక్రమమును విజయవంతంగా నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ వేసవిలో ఉష్ణోగ్రతల పెరుగుదల, వాటి జాగ్రత్తల నివారణ చర్యలను వివరించారు. మున్సిపల్ చైర్మన్ శ్రావణ్ కుమార్, పట్టణ 1 town CA Firoz Khan, 2 town CA Rambabu మరియు మున్సిపల్ పోలీస్ సిబ్బంది పాల్గొని మొక్కలు నాటి పై కార్యక్రమమును విజయవంతం చేశారు.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు, అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర. జై హింద్.
ఉద్దేశించి మన పురపాలక సంఘ కమిషనర్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కింద ఈరోజు కావలి పురపాలక సంఘ పరిధిలో మనము బీట్ ది హీట్ కార్యక్రమం కింద మొక్కలు నాటే కార్యక్రమము, అలానే ప్రజలకి మన ఎండల నుంచి కానీ వడదెబ్బ నుంచి కానీ ఎలా వాళ్ళని కాపాడుకోవాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి ఏం చేయాలనే దాని మీద అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన పురపాలక సంఘ సిబ్బందితో పాటు విచ్చేసిన మన 1 టౌన్ సిఐ ఫిరోజ్ గారికి, 2 టౌన్ సిఐ గిరిబాబు గారికి, ఎస్ఐలకి, మన పురపాలక సంఘ అధికారులకి, శానిటరీ ఇన్స్పెక్టర్లకి, సచివాలయ సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత 2 వారాల నుంచి పట్టణంలో ఈ కార్యక్రమం మీద మనం పురపాలక సంఘ సిబ్బంది చేత అందరికీ కూడా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. స్కూల్స్లో, అంగన్వాడీ సెంటర్స్లో, హాస్పిటల్స్లో, ఆర్టీసీ బస్ స్టాండ్స్లో అన్ని చోట్ల కూడా ప్రజలు ఈ ఎండకు నుంచి వాళ్ళకి ఎలా కాపాడుకోవాలి, ఎండకి దెబ్బకు గురి కాకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకునే దాని మీద అవగాహన కార్యక్రమాలు చేపట్టాం. అలానే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం వారి చేత ఓఆర్ఎస్ ప్యాకెట్స్, మజ్జిగ ప్యాకెట్స్, వాటర్ ప్యాకెట్స్, అలానే మన పురపాలక సంఘ పరిధిలో మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు 4 చోట్ల మనం ఇవి చలివేంద్రములు ఏర్పాటు చేసి ప్రజలకి ఎక్కడా కూడా అసౌకర్యం లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు పట్టణంలో ఖాళీ ప్రదేశాల్లో కూడా మొక్కలు నాటించడం కూడా జరిగింది. ఈ కార్యక్రమాలు మనము నిరంతరం కూడా జరుపుకోవాలి. మనము ఎవ్రీ థర్డ్ సాటర్డే ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కింద ఏదో ఒక థీమ్ కింద ప్రోగ్రామ్స్ చేసుకుంటున్నాం. ఆ ప్రోగ్రామ్స్ ఆ మంత్ తోటే కాకుండా ప్రతి నెల కూడా వాటి యొక్క వాటిని మళ్ళీ మనం కొనసాగించుకుంటూ ప్రజలకి వాటి మీద కూడా అవగాహన కల్పిస్తూ అన్ని విధాలా కూడా ప్రజలు ఆరోగ్యవంతంగా, సౌకర్యవంతంగా జీవించేలాగా కృషి చేయడానికి అందరూ కూడా ప్రయత్నించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మన సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం, అట్లాగే బీట్ ది హీట్ ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. సో మనకి రాబోయే ఈ 1 మంత్లో కూడా గ్లోబల్ వార్మింగ్ పెరిగినందున మనకి అత్యధిక వేడి ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ వేడిని తట్టుకునే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే మా శాఖకు సంబంధించి మా ఎస్పీ గారు ఏమైతే ఆదేశాలు ఇచ్చారో అవన్నీ కూడా మేము మా పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ హౌస్ని చల్లగా ఉంచుకునేదానికి, అట్లాగే కూల్ వాటర్ని ఏ విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలి, ఏదైనా ఆకస్మికంగా కళ్ళు తిరిగి పడిపోతే ఈ ఎండవేడిమి దెబ్బకి మనం ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద ఆల్రెడీ శానిటరీ ఇన్స్పెక్టర్ గారు అట్లాగే టీపీఓ గారు మాకు అవగాహన కార్యక్రమం కూడా కల్పించారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ ఎండను తట్టుకునే ఏమైతే మార్గాలు ఉన్నాయో అవన్నీ కూడా పాటించి తూచా తప్పకుండా రాబోయే ఈ గ్లోబల్ వార్మింగ్, ఈ ఎండవేడిమి నుండి బాధిత ఎవరు కూడా ఇబ్బంది పడవద్దని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.